అంటున్నారు. చివరికి అడిగిన ప్రశ్న ఏంటి? నేను ఈ సృష్టి చేయటం కోసం మీ కార్యమే సృష్టి చేయడం. బ్రహ్మదేవుడు చేసే సృష్టిని విసర్గ అంటారు. ఈ విసర్గ మీ ఇష్టమే. సో ఈ సృష్టి కార్యం నా ఇష్టం కూడా, మదభీష్ట సిద్ధ్యర్థం. సో ఈ సృష్టి కార్యాన్ని చేయటం కోసం, అది సఫలం అవడం కోసం సృష్టి కార్యం మీరు నాకేం బోధిస్తారు చెప్పండి, నేనేం చేయాలి? మరి సృష్టి కార్యం చేసినప్పుడు మళ్ళీ నాకు గర్వం కూడా రాకుండా ఉండాలి. గర్వం ఏమి రాకోకుండా, ఇది బంధనంగా మారకుండా ఉండాలి. దానికి మీరేంటి నాకు ఇచ్చేటువంటి శిక్ష? శిక్ష అంటే దండన కాదు ఇక్కడ. శిక్ష అంటే నాకు ఇచ్చేటువంటి పాఠం. నాకు మీరు ఇచ్చేటువంటి పాఠం ఏంటి, నేనేం చేయాలి, నా కర్తవ్యం ఏంటి బోధించండి. అంటే నేను చేయాల్సింది కర్తవ్యం అంటే నేను తప్పక చేయాల్సింది. ఇలా నాలుగు ప్రశ్నలు అడిగారు ఆయన. ఏమడిగారు? అయ్యా భగవంతుడా, మీ యొక్క ప్రాకృత మరియు అప్రాకృత రూపాల గురించి చెప్పండి, మీ యొక్క మాయా యోగ మాయల గురించి చెప్పండి, మీరు ఆధ్యాత్మిక మరియు భౌతిక లోకాల్లో ఆడేటువంటి ఆట గురించి చెప్పండి, లీలల గురించి. మరి నాకు మీరు ఇచ్చేటువంటి పాఠం ఏంటి? నేను ఈ సృష్టిని చేయాలి విజయవంతంగా, మరి నాకు ఇచ్చేటువంటి మీరు మెళకువలు ఏంటి? మెళకువలు అనొచ్చు, లేకపోతే కర్తవ్యం ఏంటి, తప్పక చేయాల్సింది ఏంటి, నేను అది చేసేటప్పుడు నాకు ఎటువంటి గర్వం రాకుండా ఉండటం కోసం ఏం చేయాలి అని చెప్పి ఇలా నాలుగు ప్రశ్నలు అడిగారు. ఈ నాలుగు ప్రశ్నలకే సమాధానం నాలుగు శ్లోకాలు. ఆ శ్లోకాల్ని క్రమంగా నాలుగు శ్లోకాలు చెబుతారంటే మొదటి ప్రశ్నకి మొదటి శ్లోకం, చతుశ్లోకిలో మొదటి శ్లోకం సమాధానం, రెండవ ప్రశ్నకి రెండవ శ్లోకం సమాధానం, మూడో ప్రశ్నకి మూడో శ్లోకం సమాధానం, నాలుగో ప్రశ్నకి నాలుగో శ్లోకం సమాధానం. నాలుగు ప్రశ్నలకి నాలుగు సమాధానాలు శ్లోకం రూపంలో, నాలుగు శ్లోకాల రూపంలో నాలుగు ప్రశ్నలకి సమాధానాలు ఇవ్వబడ్డాయి. ఈ నాలుగు ప్రశ్నలు.